హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది 15వ భాగం చదువుకుందాం. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఆకాంక్షకు నడుముకు వేసిన పట్టి మార్చేశారు సిస్టర్. బాధకు అల్లాడిపోయింది ఆకాంక్ష. ఆమె కళ్ళల్లో నీళ్లు కూడా వెచ్చగా జారుతున్నాయి ఆమె చంపలపై. బాధగా ఉంటుంది, ఓర్చుకోండి అన్నది సిస్టర్ ఆకాంక్ష వైపు చూసి. కారులో కూర్చున్న అనిరుద్ ఫోన్లో చూస్తున్నాడు. ఆకాంక్ష కళ్ళ వెంట కన్నీరు. వెంటనే అనిరుద్ కళ్ళల్లో కన్నీరు జారాయి. వేరే వ్యక్తి కోసం, తన శరీరంతో సంబంధం లేని బాధ కోసం కన్నీరు పెడుతున్నాడు ఈనాడు కోట్లకు అధిపతి అయినా ఎవరిని లెక్క చేయని మనస్తత్వం కలిగిన అనిరుద్. తన మనసులో కలుగుతున్న ప్రతి భావన కూడా కొత్తగా అనిపిస్తూ ఉంది అనిరుద్కి. ఎన్నడూ ఎరగని ఏదో ప్రేమ భావాలు, ఏదో బాధ అనిరుద్ధిలో చుట్టుకుపోయాయి, ప్రేమతో ఊపిరాడకుండా చేస్తున్నాయి. ఆకాంక్షకు ఎప్పుడూ దగ్గరే ఉండిపోవాలన్న తపన, తనకు ఏమవుతుందన్న భయం. డాక్టర్ గారు ఏమీ కాదు అని చెప్పిన తన మనసు పదే పదే వేదన చెందుతుంది ఆకాంక్ష కోసం. పారిజాత పుష్పం లాంటి సుకుమారి అయిన ఆకాంక్షకు అటువంటి బాధ ఎందుకు పెట్టాడు భగవంతుడు? భగవంతుడు కాదు, ఇదంతా తన వల్లే జరిగింది. తన వల్లే నలుగురిలో నిందల పాలైంది ఆకాంక్ష. ఒక రకంగా తన వల్లే ఆమెకు ఇటువంటి బాధ శారీరకంగా మానసికంగా కూడా జరిగి ఉంటుంది. తెలిసిన కొన్ని విషయాల వల్ల అనిపిస్తుంది, కానీ నిజం మాత్రం తెలుసుకుని తీరాలి అనుకున్నాడు అనిరుద్. నిజంగా సాజిద్ చెప్పినట్లు గోపాలరావు గారి విషయంలో తన తండ్రి హస్తం ఉన్నట్లయితే అది ఏమైనా సరే దాన్ని సరిచేసి తప్పు ఎవరిదో బయటపెట్టి ఆకాంక్ష మనసును అమృతం లాంటి తన ప్రేమతో తడిపేయాలి. అప్పుడే తను తన గుండెల్లో ప్రేమగా చేరిపోతుంది అనుకుంటూ ఫోన్లో కెమెరా ఆఫ్ చేశాడు. నేను వస్తున్నానని చెప్పాడు అనిరుద్ చాలా గంభీరంగా. సరే సార్ అంటూ అవతల వారు ఫోన్ పెట్టేశారు. ఊరికి బయట అదొక గెస్ట్ హౌస్. చుట్టూ చెట్లతో మూసుకుపోయి ఉంది. పాతకాలం నాటి గెస్ట్ హౌస్. అనిరుద్ వాళ్ళ తాతగారు కట్టించినది. ఆ గెస్ట్ హౌస్ ఒకప్పుడు విలాసాల విందులకు, కులాసాల కబుర్లకు, రాజకీయాన్ని ఒంటి చేత్తో నడిపిన మేధావులకు ఆనందాలు పంచే అంతరంగిక మందిరంగా ఉండేది. విక్రమార్క గారు మరిన్ని నాగరికత సౌకర్యాలతో వేరే గెస్ట్ హౌస్ కట్టించుకున్నారు. తాతగారి గెస్ట్ హౌస్ మనవడు అనిరుద్ తన విషయంలో అడ్డొచ్చిన వారిని, తన దారికి ఆటంకం కలిగించాలని ప్రయత్నించే వారిని శిక్షించడానికి ఉపయోగిస్తున్నాడు. ఎవరికీ తెలియని ఒక పాడు పడిపోయిన బంగ్లాను లోపలి వరకు శుభ్రపరిచి తనకు అంతరంగికంగా ఉన్న అవసరాల కొరకు వాడతాడు అనిరుద్. బయటకి పాడుపడిపోయినట్టు ఉంటుంది ఆ గెస్ట్ హౌస్. ఎన్నో సౌకర్యాలలో పుట్టి లగ్జరీగా పెరిగిన అనిరుద్ ఆ గెస్ట్ హౌస్ను వాడుతున్నాడు. ఎందుకంటే అతనికి తాతగారంటే అంత ఇష్టం. ఆ గెస్ట్ హౌస్ అనిరుద్ వాడుతున్నాడన్న విషయం అతని తండ్రి విక్రమార్క గారు కూడా తెలియదు. బయటకు వచ్చిన వాచ్మెన్ నమస్కరించాడు అనిరుద్ధ్కి.
తాళాలు ఇచ్చాడు. అనిరుద్ తాళాలు తీసి లోపల గది తాళం తీశాడు. సాజిద్ని కుర్చీలో కట్టివేసి ఉంచారు. అనిరుద్, ఇదేమి న్యాయం అసలు? నన్నెందుకు బంధించావు? నేనంత తప్పేమీ చేయలేదు. నీ పట్ల జరిగిన విషయాలన్నీ కూడా మీ నాన్నగారి వల్ల జరిగాయంటూ బాధగా గాలి వెలుతురు లేనని చీకటిలో కాలు చేతులు కట్టివేయబడి చాలా ఇబ్బందిగా ఉన్నాడు సాజిద్. నీరసపడకుండా ప్రోటీన్ డ్రింక్ తాగించాడు వాచ్మెన్ అతనితో అనిరుద్ చెప్పినట్టుగా. అవన్నీ నాకు తెలుసు అంటూ సాజిద్ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు అనిరుద్ చాలా దర్పంగా. అరిచే కుక్కలు కరవవు అంటారు కదూ అన్నాడు వెటకారంగా అనిరుద్ సాజిద్ వైపు చూస్తూ. నువ్వు మొండివాడివి, నీకు నచ్చకపోతే వారి పట్ల మహా శాడిస్ట్ అని నాకు తెలుసు. కానీ నేనేం చేశాను నీకు అంత ద్రోహం అంటూ కోపంగా అరిచాడు సాజిద్. ఇప్పుడు చెప్పినవన్నీ నాకు తెలుసు, కానీ తెలియని విషయాలు కొన్నున్నాయి. ఆ విషయాలలో మీ కుటుంబ సభ్యుల జోక్యం లేదు అని తెలిసిందని అన్నాడు అనిరుద్ చాలా క్యాజువల్గా నవ్వుతూ. ఇది న్యాయం కాదు అనిరుద్. మీ అంతటి వాళ్ళం కాకపోయినా మేము సమాజంలో పరపతి కలిగిన మనుషులమే. ఈ విధంగా శిక్షించడం నీకు న్యాయంగా ఉందా అన్నాడు సాజిద్ బాధపడుతూ. ఒక్కోసారి ఉన్న కొద్ది స్థాయికి కొమ్ములు వచ్చేసి గర్వంతో ఉచ్చం నీచం తెలియకుండా ప్రవర్తిస్తూ ఉంటాము. ఇప్పుడు నీకు వేసే శిక్షకు కారణం మాకు జరిగిన యాక్సిడెంట్ కోసం కాదు, నువ్వు ఆకాంక్ష పట్ల ప్రవర్తించిన తీరు కోసం. చీకట్లో గాలి వెలుతురు లేక దోమలతో కుట్టించుకుంటూ ఇలా ఇబ్బంది పడుతున్నావు చూసావు. శారీరకంగా కానీ మానసికంగా నా భార్య ఆకాంక్షను నువ్వు బాధ పెట్టావు. అంతకన్నా ఎక్కువగా ఆత్మాభిమానం ఉన్న ఆమె మనసు ఎంతో గాయపడింది. కానీ మంచి మనసు ఉండడం వల్ల బయటపడలేదు. ఇప్పుడు ఆమె నాలో సగం. ఆమె పడుతున్న పూర్తి బాధ నాదే. ఆ విషయంలో నేను క్షమించాలనుకోను అంటున్న అనిరుద్ వైపు చూసి, తప్పో ఒప్పో చేశాను, క్షమించేసరికి వదిలే, ఇంకెప్పుడు అలాంటి విషయాలలో కలగజేసుకోను అన్నాడు సాజిద్. అమ్మాయిలతో తిరగడం కొత్త ఏమీ కాదు, కానీ ఆకాంక్ష లాంటి అమ్మాయిని చూస్తే నీకు అలా ఎలా అనిపించింది? అబద్ధం ఎందుకు చెప్పారు? నువ్వు నీ ఫ్రెండ్స్ ఆ ముగ్గురిని కూడా నేను వదిలిపెట్టాను. అప్పుడే నా మనసు బాధతో అల్లాడిపోయింది. కానీ సమయం కాదు అని ఊరుకున్నాను. కోట్ల విలువ చేసే నువ్వు కొన్న స్థలం రిజిస్ట్రేషన్ జరగడానికి 3 నెలలు టైం అడిగావు కదూ. కానీ ఇప్పుడు ఆ స్థలం నా సొంతం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ఇప్పుడు అనుభవించన్నాడు అనిరుద్ కోపంగా. చూడు, నేనెంతో కష్టపడి ఆ స్థలాన్ని నా సొంతం చేసుకున్నాను అనిరుద్. క్షమాపణలు చెబుతున్నాను. నా దారిలో నన్ను వదిలే, నీ జోలికి రాను ఇక అన్నాడు సాజిద్. ఆనాడు నువ్వు పార్టీలో చేసిన గొడవ ఎంతమంది మధ్యలో చేశావు? ఈనాడు నా ఒక్కడి ముందు క్షమించమని వదిలే అని అడగడం పద్ధతి కాదేమో, ఆలోచించు మిస్టర్ సాజిద్ అంటూ గట్టిగా అరిచాడు అనిరుద్.
అందుకే దీనికి ఒక చిన్న అవకాశం ఇస్తున్నాను. నువ్వు స్టేట్మెంట్ ఇవ్వాలి. ఆకాంక్ష ఉత్తమురాలు, ఆమెకే పాపం తెలియదు. తాగి తప్పుగా వాగామని స్టేట్మెంట్ ఇవ్వండి నువ్వు పందెం కాసిన ఆ ముగ్గురు అన్నాడు చాలా కోపంగా అనిరుద్. నువ్వు చెప్పినట్లే చేస్తాను, కానీ నన్ను వదిలే, నా స్థలం నాకు ఇప్పించు. ఆ విషయంలో నా భార్య సహించదు అన్నాడు సాజిద్. నాకు తెలుసు నీది మేకపోతు గాంభీర్యం అని. భార్య ముందు పిల్లిలాగా ఉండే నువ్వు అచ్చోసిన ఆంబోతులా బయటకు వచ్చి ఆడపిల్లల పట్ల ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు. అనుకూలంగా ఉన్న వారితో నువ్వు ఎలా అయినా ప్రవర్తించవచ్చు, కానీ అన్యం పుణ్యం తెలియని అమాయకమైన ఆకాంక్ష జోలికి రాకూడదు. అందుకే తప్పైపోయింది, ఆనాడు ఇలా మాట్లాడామని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి. అది అన్ని పత్రికల్లో పేపర్స్లో రావాలి అన్నాడు అనిరుద్ చాలా కోపంగా. అలా వస్తే నా భార్య నన్ను క్షమించదు అనిరుద్ అన్నాడు బాధగా సాజిద్. అయితే స్థలం వదులుకో, చేసేదేమీ లేదు అని పైకి లేచాడు అనిరుద్. బయటకు వెళ్ళిపోతున్న అనిరుద్ని రిక్వెస్ట్ చేసి వెనక్కి రప్పించాడు సాజిద్. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తాను అన్నాడు తల వంచుకుని సాజిద్. నేను పట్టించుకోకపోతే హాయిగా ఉంటావు. అది నా విషయంలోకి నువ్వు జోక్యం చేసుకుని నేను నిన్ను పట్టించుకోవాలనుకుంటే సరాసరి పాతాళంలోకి తొక్కేస్తాను. ఆ విషయం నీకు బాగా తెలుసు. అందులో మా నాన్నగారి తెలివితేటల కన్నా కూడా నాకు ఇంకా ఎక్కువ ఉన్నాయన్న సంగతి నీకు నేను అస్సలు మూర్ఖుడిగా ఉన్నప్పుడే తెలుసు. ఇప్పుడు అస్సలు సంగతి మంచితనం అన్నీ తెలుసుకుని ఏమాత్రం తగ్గబోను. రాజీ పడే సమస్యలు అస్సలు ఉండదు. నా భార్య విషయంలోకి ఎవరైనా జోక్యం చేసుకుంటే ఎంత తీవ్రంగా ఉంటుందో కూడా నేను చెప్పను. ఇప్పుడు చేసినట్లే చేసి చూపిస్తాను. నీ భార్యకు సరైన సాక్ష్యాధారాలతో అన్నీ అందజేస్తాను. రహస్య ప్రేమ వ్యవహారాల చిట్టా మొత్తం నా దగ్గర ఉంది అంటున్న అనిరుద్ వైపు చూసి భయపడిపోయాడు సాజిద్. సాజిద్ ఆలోచిస్తూ ఉన్నాడు. తన భార్య సారిక చాలా మెంటల్గా ప్రవర్తిస్తుంది. మంచిగా ఉంటేనే, లేకపోతే అంత మూర్ఖురాలు లేదు, ఏదైనా చేస్తుంది. కోట్లకు అధిపతుల కూతురు మరి పెళ్లి చేసుకున్నాడు. వారింటికి కాపలా కుక్కలా మారిపోయాడు. తప్పేదేముంది అనుకుని సరే నీ ఇష్టం అన్నాడు సాజిద్. అంతే, సాజిద్ను తీసుకుని కారులో బయలుదేరాడు అనిరుద్. నిజం పేపర్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ సాజిద్తో సాజిద్ తనకు తానుగా స్టేట్మెంట్ ఇచ్చాడు. వెరీ గుడ్ అంటూ అనిరుద్ ఆ విషయాన్ని అన్ని పేపర్స్లో ఫ్రంట్ పేజీలో రావాలి, వేరే పేపర్స్ వరకు కూడా ఈ మెసేజ్ షేర్ చేయండి అన్నాడు. అందులో ప్రముఖ విక్రమార్క కంపెనీస్ అధినేత అనిరుద్ గారి మిసెస్ ఆకాంక్ష విషయంలో తప్పుగా మాట్లాడినందుకు క్షమించాలి. ఆ రోజు తాగి మైకంలో నేను నా స్నేహితులు ముగ్గురు అని వారి పేర్లతో సహా చెప్పి అలా వాగిన వాగుడంతా అబద్ధం. అసలు మిస్సెస్ ఆకాంక్ష గారు ఎవరో మాకు తెలియదు అంటూ ఆకాంక్షకు క్షమాపణలు మనస్ఫూర్తిగా చెబుతున్నట్లు ఆ ప్రకటన యొక్క సారాంశం. నేను ఫోన్ చేస్తాను, ఆ స్థలం రిజిస్ట్రేషన్ చేయించుకో.
కానీ వేరే నోటీస్ మాత్రం నా దగ్గరుంది. ఆ స్థలం నీ లైఫ్కి పెద్ద టర్నింగ్ పాయింట్ అని నాకు తెలుసు. అది నీ మామగారు నీకు కట్నంగా ఇచ్చిన కోట్ల రూపాయల ఆస్తి. అంతకు మించిన భార్య ముందు నీ పరువు ప్రతిష్ట విషయం. ఆ స్థలం దెబ్బతింటే నీ జీవితం కూడా దెబ్బతింటుందన్న విషయం నాకు బాగా తెలుసు సాజిద్ అని దిగు కారు అన్నాడు కోపంగా అనిరుద్. కిందకు దిగాడు సాజిద్. జీవితంలో ఇక ఆ తప్పు ఎప్పుడూ చేయలేడు. ఎందుకంటే అనిరుద్ వేసే పటిష్టమైన పకడ్బందీ అయిన ప్లాన్లు ఎవరికీ తెలియదన్న సంగతి అతనికి తెలిసింది. ఎంతటి వారైనా దాసోహం అన్నట్లు చేయిస్తాడు అనిరుద్ తన తెలివితో. ఆఫీస్ దగ్గర పనులు చూసుకుని ఇంటికి చేరాడు అనిరుద్. అప్పటికి అనిరుద్ ఎన్నోసార్లు కెమెరాల్లో తన భార్యను చూసుకుంటూ ఉన్నాడు. నిజం చెప్పాలంటే కోట్ల బిజినెస్ కన్నా ఇప్పుడు తన భార్య అతనికి ఎంతో ముఖ్యం అయిపోయింది. అనిరుద్ వాళ్ళ నాన్నగారు, అమ్మ టూర్లో ఉన్నారు ప్రస్తుతానికి. అన్వేష్ కార్ దిగి లోపలికి వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ గార్డ్ జాగ్రత్తగా గేటుకు తాళం వేశాడు. అన్వేష్ లోపలికి వెళ్ళాడు. అమల కొడుకు వైపు చూసి, ఇప్పుడే మీ బావగారు ఫోన్ చేశారు. నువ్వు వచ్చావా రాలేదా అని ఫోన్ చేసి చెప్పు అన్నది. అన్వేష్ అనిరుద్ ఇచ్చిన వేరే ఫోన్లో నుండి ఫోన్ చేశాడు. ఇప్పుడే వచ్చాను బావగారు. రేపు ఎగ్జామ్కి సంబంధించిన స్పెషల్ క్లాస్ ఉండేసరికి ఉండాల్సి వచ్చింది. ఫోన్ సైలెంట్లో ఉంది, మీరు చేసినట్లున్నారు, నేను చూసుకోలేదని చెప్పాడు. పర్వాలేదు అన్వేష్, అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందే మెసేజ్ పెట్టని చెప్పి మంచి చెడ్డ మాట్లాడి ఫోన్ పెట్టేశాడు అనిరుద్. పిచ్చివాడిని అనుకుని చుట్టుపక్కల గేమ్ ఆడాలని ప్రయత్నిస్తున్నా ప్రతి ఒక్కరికి కూడా అసలైన అనిరుద్ అంటే ఏమిటో ఇప్పుడు చూపిస్తానని కోపంగా అనుకున్నాడు అనిరుద్. తన ఫస్ట్ బ్రాంచ్ ఆఫీస్లో విక్రమార్క కూర్చుని ఉన్నారు. రోజు రోజుకి అనిరుద్ ప్రవర్తన మరీ మితిమారిపోతుంది. మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. చెప్పా పెట్టకుండా ఆఫీస్లో ఎవరికో యాక్సిడెంట్ అయితే వారికి ఆపరేషన్ చేయించి హాస్పిటల్ ఖర్చులు అన్నీ పెట్టుకుని మళ్ళీ 5 లక్షలు వారికి ఇవ్వడం అసలు చెప్పే పని కూడా లేకుండా పోయింది. ఇటువంటి సహాయాలు అసలు చేసేవాడు కాదు మునుపు. ఇదివరకు ప్రతి విషయాన్ని చెప్పి చేసేవాడు అనిరుద్. తన ఇష్టానికి తను ఉన్న డబ్బు విషయం మాత్రం నాతో చర్చించేవాడు. కానీ ఇప్పుడు ఆ ఆకాంక్ష వలలో పడిపోయి బేవర్స్ బుద్ధులు నేర్చుకున్నాడు. ఆస్తి మొత్తం ఊర్లలోకి దాన ధర్మాలు చేసేస్తున్నాడు. టోటల్గా ప్రవర్తన మారిపోయింది అనిరుద్ధ్కి. ఒక అనామకురాల కోసం 25 లక్షల పైన ఖర్చు పెట్టి ఇంట్లో ఆమెకు తగిన సదుపాయాలు చేశాడు. డాక్టర్కి ఫోన్ చేసి అడిగితే నా భార్య ఆరోగ్య సమస్యలు ఎవరికి చెప్పవద్దని అనిరుద్ చెప్పాడని ఆ డాక్టర్ తనకే చెప్పినప్పుడు ఒళ్ళు మండిపోయింది. ఏమనుకుంటున్నావురా అనిరుద్ అని విక్రమార్క మనసు మండిపోతూ ఉన్నది. ఇంతలో మధురిమ వచ్చింది. బాగా డ్రింక్ చేస్తున్నది. ఏమిటి ఇక్కడికి వచ్చావన్నాడు విక్రమార్క. ఛీ, పని మనిషి లాంటి దాన్ని పడకటింటికి చేర్చుకున్న నీ కొడుకు ప్రవర్తన చూస్తుంటే ఇంటికి వెళ్ళబుద్ధి కావడం లేదు. ఎక్కడికక్కడే ఎన్నో పరీక్షలు పెడుతున్నాడు తెలుసా? కనీసం నేను కిచెన్లోకి వెళ్ళి ఏదైనా ముట్టుకున్నా కూడా వాడు నియమించిన సెక్యూరిటీ గార్డు అన్నీ గమనిస్తున్నాడు. ఎక్కడికెక్కడ సీసీ కెమెరాలు పెట్టించాడు. ఏమిటో వాడి ధోరణి కొత్తగా ఉంది అంటూ మధురిమ మాట్లాడుతూ ఉంది. సరే, మన రెస్ట్ క్యాబిన్లోకి వెళ్దాం, ఇక్కడ ఏమీ మాట్లాడుకు అన్నారు విక్రమార్క. ఇద్దరూ కలిసి వారి రూముల్లోకి వెళ్ళారు. నచ్చని పని కళ్ళ ముందు ఉంటే భరించలేకపోతున్నాను. ఏం చేయాలో అర్థం కావడం లేదు. మన కడుపున పుట్టినవాడు మన మీద పగపట్టాడు. ఏమిటో చిత్రంగా ఉంది అన్నది మధురిమ. ఆస్తుల్లో చాలా వరకు మా నాన్నగారు నరేంద్ర విక్రమార్క గారు సంపాదించినవి. అవన్నీ కూడా అనిరుద్ధ్ పేరు మీద ఉన్నాయి. వాటిని ఏ విధంగానూ మన పేరుకు మార్చుకోవడానికి లేకుండా తెలివిగా పకడ్బందీగా వీలునామా రాయించారు మా నాన్నగారు. అందుకే ఏమీ అనలేకపోతున్నాను నేను అన్నారు విక్రమార్క. హై సొసైటీలో మనం ఇష్టం వచ్చినట్టు ఎవరికి వారే ఆనందంగా ఉండొచ్చన్న ఒప్పందాలు ఉంటాయి. అలాగే మనం ఆనందంగా ఉన్నాము కూడా, అలాగే వదిలేశాము వాడిని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయమని. కానీ వాడు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మాత్రం కరెక్ట్ కాదు. దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఆఫీస్ విషయాల్లో కూడా అన్ని బ్రాంచ్ల్లో కూడా సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు అంటున్న విక్రమార్క వైపు చూసిన మధురిమ అలా మంచం మీద వాలిపోయి లేనిపోని ఇబ్బందులు కలిగిస్తున్నాడన్నది మధురిమ. సరే, నువ్వు ఇంటికి వెళ్ళు, తర్వాత చూద్దామన్నాడు విక్రమార్క. ఇంతలో క్యాథరిన్ వచ్చింది. అర్థమైంది అంటూ బయటకు వెళ్ళిపోయింది మధురిమ. సిగరెట్ కాలుస్తూ ఉన్న క్యాథరిన్, ఏమిటి విక్రమార్క ఆందోళనగా ఉన్నావు? ఎప్పుడూ ఆనందంగా జోక్గా ఉండే నువ్వు అలా ఉంటే ఏమీ బాగోలేదన్నది క్యాథరిన్. ఏమీ లేదు, ఎప్పుడూ ఒకేలాగా ఉంటే జీవితం బోర్ కొట్టేస్తుంది. అందుకే మనసు ప్రశాంతంగా ఉండడం కోసం నేను రమ్మని చెప్పాను అంటున్నా విక్రమార్క మాటలకు క్యాథరిన్ అందంగా నవ్వేసింది. మీ భార్య వచ్చింది కదూ, ఎందుకు వెళ్ళిపోయింది అంటున్న క్యాథరిన్ మాటలకు తనకి ఆ సంస్కారం ఉంటుంది, మన ఇష్టానికి ఎప్పుడూ అడ్డు చెప్పదు అని చెబుతున్న విక్రమార్కకు గ్లాస్లో వైన్ పోసిచ్చింది క్యాథరిన్. అది సిప్ చేస్తూ అలాగే తనకు కూడా నేను ఏ విషయంలోనూ అడ్డు చెప్పనన్నాడు విక్రమార్క. నీ పని బాగుంది, కానీ నా హస్బెండ్తోనే పెద్ద బాధ, ఇలాంటివి నచ్చవు అతనికి అన్నది క్యాథరిన్. మరి మీ ఆయనకు ఆ విషయం లేకపోతే? అన్ని విషయాలు నేను చూసుకున్న అతను వంశాన్ని కూడా కాపాడుతాను కదా, అందుకని నా మీద కృతజ్ఞతలు లేవా మీ ఆయనకంటూ నవ్వాడు విక్రమార్క. ఆ విషయం అతనికి తెలిస్తేగా, తెలిస్తే గుండాగి చేస్తాడు. వీలునామా రాయలేదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు, వేస్ట్ ఫెలో అంటూ విక్రమార్కను కౌగిలించుకుంది క్యాథరిన్. నీ పరిచయం లేకపోతే నా జీవితం ఎలా ఉండేదో అంటున్న క్యాథరిన్ చేపట్టుకున్నాడు విక్రమార్క.
అనిరుద్ధ్ ఆలోచిస్తూ ఉన్నాడు. ఆకాంక్ష మీద అటాక్ జరిగింది. ఆ తర్వాత మా ఇద్దరి మీద అటాక్ జరిగింది. ఫణీంద్ర, ఈ విషయంలో నాకు నా తల్లిదండ్రుల మీద కూడా అనుమానం ఉంది అని చెబుతున్న అనిరుద్ధ్ మాటలకు విస్తుపోయాడు స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ ఫణీంద్ర. నిజం ఇది, ఎవ్వరూ నమ్మకపోవచ్చు, కానీ నాకు రుజువులతో సహా తెలిసింది. ఎందుకు అన్న విషయం మాత్రం నాకు తెలియదు. దాని గురించి నువ్వు తెలివిగా తెలుసుకుంటావని చెబుతున్నాను ఫణీంద్ర అని చెబుతున్న అనిరుద్ధ్ మాటలకు చాలా విచిత్రంగా చూశాడు ఫణీంద్ర. నేను చెప్పేది నిజమే. నేను తప్పు చేసినా చేశానని చెబుతాను. నీకు తెలుసు నా ధైర్యం, దేనికి భయపడని తత్వం అని అన్నాడు అనిరుద్ధ్. ఉన్నది ఒక్కగానొక్క కొడుకువి, నిన్ను చంపాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది అనిరుద్ధ్? ఫూలిష్గా ఆలోచిస్తున్నావేమో అనిపిస్తుంది అన్నాడు ఫణీంద్ర. మౌనం వహించాడు అనిరుద్ధ్. నువ్వు చెప్పిన పనులు నచ్చకపోతే భయం చెబుతారు, మరి ఇంకోలాగా ఉంటుంది. అంతేకాని నేను పోగొట్టుకోవాలని ఎందుకు అనుకుంటారు? అలా ఎందుకు ఆలోచిస్తున్నావు అనిరుద్ధ్? బంధాలు అనుబంధాలు అంటే ఎంత తేలిక నీకు అన్నాడు ఫణీంద్ర. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.